Hi friends, welcome to Yashika Real Estate. ఈరోజు అయితే తూర్పు ఫేస్ అండి, గుత్తి పెట్రోల్ బంక్ ఏరియాలో సేల్ వచ్చింది. 4 cents house. Enter అవ్వగానే మనకు కార్ పార్కింగ్ ఏరియా అయితే వస్తుంది. టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు, గ్రిల్ అయితే ఇచ్చారు. చుట్టూ మన కాంపౌండ్ వాల్ ఉందండి. నార్త్ కూడా ఒక ఎంట్రన్స్ అయితే ఉంది గ్రిల్తో పాటు. మనకు వుడ్ వర్క్ అయితే జరుగుతుంది. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ ఇది వచ్చేసి. మీరు అంతా కూడా చూడొచ్చు హౌస్ మొత్తం ఎలా ఉందని. ఫైనల్ స్టేజ్లో ఉందండి వర్క్ అయితే. పూజ గది వచ్చేసి మనకు ఒక సపరేట్ రూమ్ లాగా అయితే ఇచ్చారు. టైల్స్తో ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది open kitchen, dining hall area అండి మీరు చూసేది. పైన పిఓపి కూడా మీరు గమనించవచ్చు డైనింగ్ హాల్ ఏరియాలో కూడా. ఇది వచ్చేసి కిచెన్. కిచెన్లో కూడా వుడ్ వర్క్ అంతా కూడా వర్క్ అయితే జరుగుతుంది. 4 సెంట్స్ అండి. ప్లాట్ సైజ్ వచ్చేసి 35 x 50 సైజ్లో అయితే ఉంటుంది. East facing. ఇది కామన్ వాష్రూమ్ అండి. రెండు బెడ్రూమ్ ఎంట్రన్స్లో అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూము. మీరు ఇక్కడ కూడా వుడ్ వర్క్ అంతా కూడా గమనించవచ్చు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్లో కూడా పిఓపి వుడ్ వర్క్ అంతా కూడా చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ అండి సెకండ్ బెడ్రూమ్లో. మనకి రెండు బెడ్రూమ్స్లో అటాచ్డ్ ఇచ్చారండి. ఒక బెడ్రూమ్లో మాత్రం అటాచ్డ్ ఇవ్వలేదు, కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూము. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. మనకి హౌస్ సైజ్ వచ్చేసి 35 x 50 size, 4 cents, east facing, fully furnished house. Owner price వచ్చేసి 1.30 చెప్పారండి. గుత్తి పెట్రోల్ బంక్ ఏరియా. ఇంట్రెస్ట్ వాళ్ళు కాల్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీస్ ఏదైనా సేల్ ఉంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఫ్రీగా మన ఛానల్ యాడ్ అయితే చేస్తాం, ఎలాంటి మనీ లేదు.